Hello viewers, countries through which prime meridian passes అనే క్వశ్చన్కి మనం ట్రిక్ని ఈజీగా గుర్తుపెట్టుకుందాం. అంటే గ్రీనిచ్ రేఖ ఏ ఏ దేశాల గుండా వెళ్తుందో ఆ కంట్రీస్ అన్నీ కూడా మనం ఒక సింపుల్ ట్రిక్ ద్వారా ఈజీగా గుర్తుపెట్టుకుందాం. సో ముందుగా మనం ఈ గ్రీనిచ్ రేఖ prime meridian ఏ ఏ కంట్రీస్ ద్వారా పాస్ అవుతుందో మనం ఈ యొక్క వరల్డ్ మ్యాప్లో చూద్దాం. సో మొదటగా United Kingdom, France, Spain, Algeria, Mali, Burkina Faso, Ghana and Togo. So ఈ 8 కంట్రీస్ గుండా మనకి prime meridian అనేది పాస్ అవుతుంది. ఇప్పుడు మనం దీనికి సంబంధించిన ట్రిక్కీ వర్డ్ ఏంటో చూద్దాం. PM go to BSF game. PM అంటే prime meridian, BSF అంటే మన Indian border security force. So ఇందులో ప్రతి వర్డ్ని కూడా, ప్రతి లెటర్ కూడా ఒక కంట్రీని ఇండికేట్ చేస్తుంది. సో బి అంటే బర్కినా ఫాసో, ఎస్ అంటే స్పెయిన్, ఎఫ్ అంటే ఫ్రాన్స్, జి అంటే ఘనా, ఏ అంటే అల్జీరియా, ఎం అంటే మాలి, అలాగే ఈ అంటే ఇంగ్లాండ్. ఇంగ్లాండ్ని మనం యునైటెడ్ కింగ్డమ్ అని కూడా అంటాం. అండ్ ఫస్ట్లో మనం రాసిన గో టు అనేది రివర్స్లో రాసినట్లయితే టోగో వస్తుంది. సో ఇలా మనం ఈ 8 కంట్రీస్ని కూడా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇటువంటి మరిన్ని జీకే ట్రిక్స్ కోసం మన వెబ్సైట్ని అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.